రాజగోపాల్ రెడ్డిలు వెంకటరెడ్డిలు వీళ్ళ మాటల్ని వీళ్ళ చేష్టల్ని వీళ్ళ కుప్పిగంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు ఎన్ని బ్లాక్ మెయిల్ స్టేట్మెంట్లే ఉంటాయి ఒక మాట అంటారు మళ్ళీ వెనకనే సాటంగా పోయి కాంప్రమైజ్ అవుతారు ఓ ఎన్నిసార్లు చూడలేము రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్ల కొనుక్కోచుకున్నాడని ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి ఇదే వెంకటరెడ్డి మాట్లాడండి ఏ గా నాయకత్వంలో పని చేస్తామా మేము ముందేనే ఉండం వెళ్ళిపోతామని చెప్పి ఒకదాము నా బయటికి కాసేపు అలాగే వెళ్ళిపోయింది మళ్ళీ మేము ఇంత ఇంత పెద్ద మనవాళ్ళం అని చెప్పుకుంటారు మీరు పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతకలేమని సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలుస్తానని వచ్చిన తప్ప ఇంకోటి లేదు ఇవన్నీ ఉత్తయ్య వాళ్ళని నమ్మితే అమాయకత్వం కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు వాళ్ళ నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడా కట్టాలి అందరినీ మాట్లాడాలి ఈ మాట కండి చెట్టు వాళ్ళు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉంటాడు మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతో అంటే వీళ్ళే ఉండరు మాట మీద వీళ్ళందరూ కేవలం వీళ్ళ పదవురు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాగా నొక్కుతారు వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మతలేరు ఇవన్నీ ఉత్తమ చెట్లు